మేలులు కలిగేదిగా ఉండాలి. సైతానుకు చాలామంది పిల్లలు ఉంటారు. వారిలో ప్రాముఖ్యమైన నలుగురు పిల్లల గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ నలుగురు పిల్లల పేర్లు ఏంటంటే, మొట్టమొదటి వాడి పేరు రానివ్వడు. వాని పేరు రానివ్వడు అంటే దేవుని మందిరానికి రానివ్వడు. ఇంట్లో కూర్చో, ఆన్లైన్ చూడు అని దేవుని మందిరానికి సైతాను కుమారుడైనటువంటి జ్యేష్ఠ పుత్రుడైనటువంటి రానివ్వడు అనేవాడు మనల్ని దేవుని మందిరానికి రానివ్వకోకుండా, దేవుని సన్నిధికి రానివ్వకోకుండా చేస్తాడు. ఒకవేళ ఇతరుల ప్రోద్బలముతో సేవకుడు రమ్మనో, పిలిచో, తల్లిదండ్రులు పొమ్మనో, స్నేహితుడు ద్వారానో పురుకొల్పబడి మనం దేవుని మందిరానికి వచ్చినా కూడా వాడు వాక్యము దగ్గరికి రానివ్వడు. వాని నైజమేంటి? వాని పేరేంటి? రానివ్వడు, మందిరానికి రానివ్వడు. ఒకవేళ ప్రోద్బలముతో మనం వచ్చినా కూడా వాక్యము దగ్గరికి వారు రానివ్వడు. కాబట్టి వానిని మనం గమనించవలసిన వారమై, వాని యొక్క కుతంత్రములు ఎరిగిన వారమై మనం ఉండాలి. ఇది మొట్టమొదటి వాని యొక్క గుణం. తర్వాత రెండో వాడు ఉన్నాడు. వాడేం చేస్తాడంటే ఉండనివ్వడు. వాని పేరు, రెండో వాని పేరేం పేరు? ఉండనివ్వడు. దేవుని మందిరానికి వచ్చినా కూడా ఉండనివ్వడు, కూర్చొనివ్వడు. సెల్ ఫోన్ తీసుకుని బయటకు పో అంటాడు. లేదంటే సెల్ ఫోన్ తీసుకొని వాక్యమును చూడుకోకుండా, వాక్యము చేతుల్లోనే ఉంటుంది కానీ వాక్యము మీద గ్రహింపు లేకోకుండా వాడు మనలను దేవుని మందిరంలో ఉండనివ్వకోకుండా, మనసును ఉండనివ్వడు. బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్. ఈ విధంగా వాని విధానమే అది, వాని పని అది. మన దగ్గరే ఉంటాడు వాడు. మూడో వాడు ఉన్నాడు. వాని పేరేంటంటే విననివాడు. వాడు విననివాడు. వీడు మహాచమత్కారి. దేవుని మందిరానికి వస్తాం, ఉంటాం, కానీ దేవుని వాక్యాన్ని విననివ్వడు. విన్న వాక్యమును హృదయములో వాడు భద్రపరుచుకోడు. మూడు రకాలైన ప్రజలు వస్తారు దేవుని మందిరానికి. అది ఒక మెడికల్ కాలేజ్. ప్రొఫెసర్ థియరీ చెప్పేశాడు. ఇప్పుడు ప్రాక్టికల్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు, ల్యాబ్కి తీసుకుని వెళ్ళాడు. ల్యాబ్కి తీసుకుని వచ్చి స్కెలిటన్ బాడీస్ ఉంటాయి కదా, చనిపోయిన బాడీ, ఎంబీబీఎస్ స్టూడెంట్స్ని తీసుకుని వెళ్ళి మూడు బాడీలు మూడు బాడీలు ఉంటాయి.
ఎంబీబీఎస్ స్టూడెంట్స్ అది మీ మాదిరి కూర్చున్నారు, కింద కాదులేండి, డెస్కుల మీద కూర్చున్నారు వాళ్ళు. కూర్చున్న తర్వాత ఒక ఎంబీబీఎస్ స్టూడెంట్ను పిలిచి ఒక చీపురు పుల్ల తీసి ఒక పుర్రెలో చెవులో పెట్టమన్నాడు. ఆ స్టూడెంట్ ఎంబీబీఎస్ స్టూడెంట్ తీసుకుని వచ్చి చెవులో పెడితే అక్కడే ఉంది చీపురు పిల్ల. Now you can go and sit అన్నాడు. వెళ్ళాడు. రెండవ అమ్మాయిని పిలిచాడు, రెండో ఎంబీబీఎస్ స్టూడెంట్ని. అదే చీపురు పుల్ల ఇచ్చి రెండవ స్కెలిటన్లో పుర్రెలో రెండు చెవులో పెట్టమన్నాడు. పెడతానే ఈ చెవులో ఆ అమ్మాయి పెట్టిన వెంటనే అదే చీపురు పుల్ల ఈ చెవులోకి నుండి వచ్చేసింది, సర్రమని వచ్చేసింది. Now you can go and sit అన్నాడు. మూడవ అబ్బాయిని పిలిచాడు. మూడవ స్కెలిటన్ ఉంది కదా, అదే చీపురు పుల్ల తీసుకొని చెవులో పెట్టమన్నాడు. చెవులో పెట్టిన వెంటనే అది మెల్లిగా అటు తిరిగి ఇటు తిరిగి గుండె దగ్గరికి వెళ్ళి ఆగిపోయింది. అర్థమై ఉంటుంది మీకు. మూడు రకాలైన ప్రజలు, ఒకే చీపురు పుల్ల. ఒకటి చెవులో పెడితే పోలేదు, అక్కడే ఉంది. రెండవది చెవులో పెడితే ఈ చెవులో పెడితే ఈ చెవులో వచ్చేసింది. మూడవది ఈ చెవులో పెట్టిన వెంటనే గుండె దగ్గరికి వెళ్ళి ఆగిపోయింది. మూడు రకాలైన ప్రజలు. దేవుని మందిరానికి వస్తాం, వింటాం, అక్కడే ఉంటుంది వాక్యం. మొదటి రకం. రెండో రకం, ఈ చెవున వాక్యం వింటాం, ఈ చెవున వదిలిపెడతాం. మూడు రకాలైన ప్రజలు. ప్రభు స్తోత్రం. మీరందరూ మూడు రకాలైన ప్రజలను మేము ఆశపడతా ఉన్నాం. దేవుని వాక్యాన్ని ఈ చెవులు వింటాం, హృదయములో భద్రపరుచుకుంటాం. కానీ ఈ సైతాను యొక్క మూడవ కుమారుడు ఏం చేస్తూ ఉంటాడు? విననివ్వడు. కాబట్టి రానివ్వడు, ఉండనివ్వడు. విన.